కొత్తపేట డివిజన్ పరిధి ఎస్బీఐ కాలనీ రోడ్ నెంబర్ 4లోని గాయత్రి విహార్ అపార్ట్మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 24 ఏళ్ల నుంచి ఇక్కడ ఘనంగా వినాయకుల చవితి నిర్వహిస్తున్నామని తెలిపారు. కాగా ఇక్కడ 5 ఏళ్ల నుండి మట్టి వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నామని అన్నారు. ఇందులో భాగంగా 9వ రోజు భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి 10వ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. అలాగే నవరాత్రుల్లో భాగంగా హోమం కూడా నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పవన్ కుమార్, భూపాల్ రెడ్డి, గంజి పూర్ణచందర్, సాయి తేజ్, పద్మ, శాంత, సుజాత, స్పందన, పిల్లలు శ్రేయాస్, గౌతమ్, లక్షిత్, శర్మిష్ట, అనగా తదితరులు పాల్గొన్నారు.
గాయత్రి విహార్ అపార్ట్మెంట్ అసోసియేషన్ తరఫున మేము ప్రతి సంవత్సరము నవరాత్రులు జరుపుకుంటామండి వినాయకుని పెట్టి. మా స్పెషల్గా ఏంటంటే మట్టి వినాయకుడిని తీసుకొని వస్తాము. ఒక గత 5-6 సంవత్సరాల నుంచి కూడా మట్టి వినాయకుడిని తీసుకొచ్చి, మా వినాయకుడు వచ్చేసి 5 ఫీట్లు మట్టి వినాయకుడిని ఇక్కడ పెట్టుకొని మేము చక్కగా మంచిగా పూజలు అయితే చేసుకొని సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటాము. ఈరోజు మూడో రోజు సందర్భంగా మా అపార్ట్మెంట్లోనే చారి అంకుల్ వాళ్ళని పూజ అయితే చేశారు. ఇట్లా ప్రతిరోజు ఒకరు పూజ చేసి స్వామివారి ఆశీర్వచనాలు అయితే తీసుకుంటాం అన్నమాట. ఇది ప్రతి సంవత్సరం చేసుకుంటాము. మా అంకుల్ ప్రెసిడెంట్ గారు భూపాల్ రెడ్డి గారు, తర్వాత మా యూత్ లీడర్ పవన్, అలాగే మేము కూడా అనమాట యంగ్ హీరో. సో అందరం ఏజ్ గ్రూప్ లేకుండా అందరం అంటే పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు కూడా అందరం మంచిగా కలిసికట్టుగా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటాం అనమాట ప్రతి సంవత్సరం. నవరాత్రి చేస్తూ ఉన్నాము. అంటే 9 నిద్రలు అయిపోయినాక 10వ తారీఖు అంటే సోమవారం నిమజ్జనం చేస్తాం. మాకు సండే రోజు మహానైవేద్యం కార్యక్రమం ఉంది, అన్నదానం కూడా ఉందన్నమాట. యజ్ఞం కూడా చేస్తూ ఉన్నాం ఆ రోజు. ఇలా ప్రతి సంవత్సరం చేసుకుంటాం.
అనే పెట్టుకున్నాము. ప్రతి సంవత్సరం సెలబ్రేషన్ చేసుకుంటాం, చాలా బాగా చేసుకుంటాం. బతుకమ్మ, వినాయక చవితి, అన్ని నవరాత్రులు, దసరా నవరాత్రులు, జమ్మి చెట్టు కూడా పెట్టుకుంటాం మేము. ఇక్కడ జమ్మి కొమ్మ పెట్టి జమ్మి దసరా నవరాత్రులు కూడా జరుపుకుంటాము. మా విఘ్నేశ్వరుడు చాలా పవర్ఫుల్ విఘ్నేశ్వరుడు అనమాట.
పవర్ఫుల్ అనుకున్నట్టు మాత్రం పక్కా నెరవేరుస్తాడు.
చేస్తాడు.
ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు కోరుకుంటారు. కోరుకున్న వాళ్ళు ఖచ్చితంగా విగ్రహాన్ని ఇప్పిస్తారు మాకు. వాళ్ళకి ఈ సంవత్సరం ఇప్పించిన వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ పక్కా ఏదో ఒకటి ఆయన శుభం కలిగిస్తాడు. అదైతే బాగా నమ్మకం మాకు. లడ్డు కూడా చాలా ఫేమస్ అయిపోయింది మాది.
లడ్డు కూడా.
గణేష్ మహారాజ్కి జై. ప్రతి సంవత్సరం అందరము కూడి పిల్ల పాపలు పెద్దలము అందరము కూడి విద్యార్థులు అందరూ కూడి మంచి గణోత్సవం హ్యాపీగా చేసుకుంటాము. అందరం కలుసుకుంటాము. దసరా నవరాత్రులు చేసుకుంటాము, బతుకమ్మ ఆడుకుంటాము. వచ్చే ఈ సంవత్సరం కూడా సంక్రాంతికి భోగి ముగ్గులు కూడా వేసుకోవాలని అనుకుంటున్నాము. ఈ అపార్ట్మెంటు అరవింద్ రెడ్డి గారు, భూపాల్ రెడ్డి గారు దీన్ని అపార్ట్మెంట్ను చాలా ఇండ్లను చేసి ప్రతి సంవత్సరము అందరూ ఎవరో ఒకరు కొత్త వాళ్ళు వచ్చినా ఉన్న వాళ్ళు వచ్చినా ఉద్యోగము వస్తుంది వాళ్ళకు, పెళ్ళిళ్ళు అవుతున్నాయి, సంతానము కలుగుతుంది. మంచిగా అందరు కొత్త కొత్త ఇండ్లు కట్టుకొని ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోయి కూడా వెళ్ళిపోతున్నారు, కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇట్లా హ్యాపీగా చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. గణేష్ని కృతజ్ఞతలు.